యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజర్ ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను అక్కడ వారు ఆయనకు విందు చేసిరి మార్త ఉపచారం చేశను లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ మాంసే అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని ఏసు పాదములకు పోసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచను ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనయున్న యూదా ఈ అత్తరు ఎందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చను గనుక ఆ లాగు చెప్పాను కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీని నుంచుకొన బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేనెల్లప్పుడునూ మీతో ఉండనని అని చెప్పాను కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని ఏసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి ఏసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా చంపన ఆలోచన చేసిరి మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము ఏసు ఎరుసలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇస్రాయేలు రాజు స్థుతింపబడునుగాక అని కేకలు వేసిరి సియోను కుమారి భయపడకుము ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను ఆయన శిష్యులు ఈ మాటలు మొదట గ్రహింపలేదు గాని మహిమ మహిమపరచబడినప్పుడు అవి ఆయనను గూర్చి వ్రాయబడెనని వ్రాయబడెననియు వారాయనకు వాటిని చేసిరనియు జ్ఞాపకమునకు తెచ్చుకొనిరి ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతన్ని లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి అందుచేత ఆయన ఆ సూచక క్రియ చేసనని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి కావున పరిసయులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి ఆ పండుగలో ఆరాధింప వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి వారు గలిలయలోని బేద్సాయిదా వాడైన ఫిలిప్పు నద్దకు వచ్చి అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా ఫిలిప్పు వచ్చి ఆంధ్రయతో చెప్పాను ఆంధ్రయయు ఫిలిప్పును వచ్చి ఏసుతో చెప్పిరి అందుకు ఏసు వారితో ఇట్లా నేను మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకును ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలను అప్పుడు నేను ఎక్కడ ఉందనో అక్కడ నా సేవకుడును ఉండును ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది నేనేమందును తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చితిని తండ్రి నీ నామం మహిమపరచు మహిమపరచుమని చెప్పాను అంతటా నేను దానిని మహిమపరచిదిని మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చాను కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జన సమూహము ఉరిమెను అనిరి మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడెననిరి అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు మీ కొరకే వచ్చినది మీ కొరకే వచ్చను ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను తాను ఏ విధంగా మరణం పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పాను జన సమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి మనుష్య కుమారుడగు ఈయన ఎవరని ఆయన నడిగిరి అందుకు యేసు ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగనే నడువుడి చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా దాగి ఉండెను ఆయన వారి ఎదుట ఇన్ని సూచక క్రియలు చేసినను వారు ఆయన ఎందు విశ్వాసముంచరైరే ప్రభువా మా వర్తమానము నమ్మిన వాడెవడు ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యశయా చెప్పిన వాక్యం నెరవేరునట్లు ఇది జరిగను ఇందుచేత వారు నమ్మలేకపోయిరి ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకుని నా వలన స్వస్థపరచబడకుండాట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలుగజేసి వారి హృదయము కఠినపరచను అని యశయ మరి ఒక చోట చెప్పాను యషయ ఆయన మహిమను చూచినందున ఆయనను గోర్చి ఈ మాటలు చెప్పాను అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరి గాని సమాజంలో నుండి వెలివేయబడదు మేమో అని పరిచయలకు భయపడి వారు ఒప్పుకొనలేదు వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆపేక్షించిరి అంతటా యేసు బిగ్గరగా ఇట్లనెను నాయందు నా నాయందు కాదు నన్ను పంపిన వాణియందే విశ్వాసముంచుచున్నాడు నన్ను చూచేవాడు నన్ను పంపిన వానిని చూచుచున్నాడు నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను ఎవడైనాను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు కానీ లోకమును రక్షించుటకే వచ్చితిని నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును ఏలయనగా నా అంతట నేనే మాటలాడలేదు నేను ఏమనవలెనో ఏమి మాటలాడవలెనో దానిని గుర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నానెను